పండగ ఏదైనా కానీ కొబ్బరికాయలు ఎక్కువ ఉంటాయి కదా, ఆ కొబ్బరికాయలతో మీరేం చేస్తారో కమెంట్ చేయండి.
నిన్నే
అయితే నాకు చాలా బాధ అనిపించింది. మన వీడియో కింద ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ పెట్టారు, కానీ నేను చాలా పెద్ద తప్పు చేశాను, నాలాగా ఎవ్వరికీ అవ్వకూడదు అంటూ.
అక్క
నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అతను కూడా ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందామంటే క్యాస్ట్ ఫీలింగ్ వల్ల ఒప్పుకోరని ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాము.
నేను
ఇద్దరం కలిసి హైదరాబాద్ పారిపోయి అక్కడ ఒక గుడిలో పెళ్లి కూడా చేసుకున్నాము.
తనే
ఏమో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారు, నేనేమో ఇంట్లోనే ఉండేదాన్ని. ఒక 4-5 నెలలు చాలా బాగున్నాము. అప్పుడే నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది.
ఇంత
హ్యాపీగా ఉన్న మాకు ఏ దిశ తగిలిందేమో గానీ చిన్న చిన్న మాటలకే పెద్ద పెద్ద గొడవలు అయ్యేవి.
అసలు
అసలు ఊరికే మా ఆయన నా మీద అరవడం ఇలా చేసేవాడు. ఒక రోజు అయితే అస్సలు అనుకోలేదు, ఎంత టైం అవుతున్నా కూడా ఇంకా ఇంటికి రాలేదు. ఇంట్లో ఒక్కదాన్ని, అందులోనే ప్రెగ్నెంట్ గా ఉన్నాను. చాలా భయం వేసి మా హస్బెండ్ కి ఫోన్ కూడా చేశాను. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది.
వన్
మంత్ అవుతుంది, మా హస్బెండ్ ఇంకా నా దగ్గరికి రాలేదు. నేను చూస్తే ప్రెగ్నెంట్ గా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేను, నా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది అంటూ ఎమోషనల్ అయింది.
ఇది.
ఇది విన్నాక నాకైతే చాలా కోపం వచ్చేసింది, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని. తనకైతే ఏదోలా హెల్ప్ చేశాను, కానీ ఇంత క్రూరంగా ఉంటారా?